Welcome to our channel. Dasara పండుగ దగ్గరికి వస్తుంది. బతుకమ్మ చీరల పంపిణీ దూసుకొస్తుంది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మ చీరల ఊసే ఎత్తట్లేదు. కానీ చేర్యాల మున్సిపల్ ఆఫీసులో మాత్రం గుట్టలు గుట్టలు బతుకమ్మ చీరలు వచ్చి ఉన్నాయి. పంపిణీ కోసం ఎదురు చూస్తున్నాయి. మరి అదేలా సాధ్యమని ఆలోచిస్తున్నారా? దానికి కారణం అధికారుల అశ్రద్ధ, ఉన్నతాధికారుల నిర్లక్ష్యం. ప్రజల్లో ప్రజాధనం వృధా అయినా బయటకు రాని బతుకమ్మ చీరల కథేంటో వివరంగా తెలుసుకుందాం రండి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దల ఫోటోలతో ఉన్న బతుకమ్మ చీరలను ఎన్నికల కోడ్ నేపథ్యంలో జిల్లా కేంద్రాలకు పంపించాల్సి ఉన్నప్పటికీ చేర్యాల మున్సిపల్ కార్యాలయంలోనే నిల్వ చేయడంతో ఈ సమస్య ఏర్పడిందని అధికారులు సమర్థించుకుంటున్నారు. కానీ ఇలా ప్రజాధనం వృధా అవడానికి కారణం ఉన్నతాధికారుల నిర్లక్ష్యం, అధికారుల అశ్రద్ధ అనే విమర్శలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి.
గత టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు కానుకగా బతుకమ్మ కానుకగా చీరలు పంపిణీ చేసే ఒక పథకం ఉండేది. ఆ పథకంలో దాదాపు అన్ని ప్రాంతాలకు వేల కొలది మహిళలకు చీరలు పంచడానికి పంపించిన చీరలు అయితే సిద్దిపేట జిల్లాకు సంబంధించి అన్ని గ్రామాలకు అన్ని మండలాలకు చీరలు పంపించేసిర్రు. అయితే పంపించేసిన చీరలు పూర్తి స్థాయిలో పంచలేదు. చేర్యాల పట్టణానికి సంబంధించి దాదాపు 20 నుండి 30 వేల చీరలు ఈ ప్రాంతంలో మహిళలకు పంచాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం తీసుకొచ్చింది బతుకమ్మ చీరలు. అయితే ఆ బతుకమ్మ చీరలలో దాదాపు 20 నుండి 25 వేల చీరలలో దాదాపు 20,000 చీరలు మాత్రమే పంచిర్రు. మిగిలిన 5,000 చీరలు గోడౌన్లో ఉండడం జరిగింది. అంటే ఈ గోడౌన్లో ఉండడం వల్ల ఈ ప్రభుత్వానికి అతిపెద్ద నష్టంగా దీన్ని భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాధనం వృధాగా పోతుందనేది ఇది ప్రధానంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే చీరలు మహిళలకు పంచడం వల్ల మహిళలన్నా లబ్ధి పొందేది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కేటాయించి బతుకమ్మ చీరలు కేటాయించిందో ఆ బతుకమ్మ చీరలు గోడౌన్లో నిల్వ ఉంటున్నాయి. వీటిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేసి ఎవరైతే ఈ బతుకమ్మ చీరలు ప్రజలకు పంచకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారో ఆ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పట్టణ కేంద్రానికి సంబంధించి సుమారు 3 నుండి 5 వేల చీరలు గోడౌన్లో ఉన్నాయి. వాటి విలువ కనీసం దాదాపు 10 లక్షల రూపాయల విలువ చేసే చీరలు గోడౌన్లో ఉన్నాయి. ఎందుకు వీటి గోడౌన్లో ఉన్నాయి? ఇవి ఎందుకు ప్రజలకు పంచలేదు? ఒకవేళ పంచినట్టు రికార్డులో ఉన్నది. దీనిపై వెంటనే జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు, ప్రభుత్వం విచారణ చేయించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇలాంటి చీరలు గోడౌన్లో ఉన్నాయో వాటిని అందరినీ వెలికి తీసి ప్రజల కన్నా వీటిని లబ్ధి చేసే విధంగా మహిళలకు పంచాలని చెప్పేసి మేము ప్రధానంగా కోరుతున్నాం. ఎవరైతే ఈ గోడౌన్లో ఇలా పెట్టడానికి కారణమైన అధికారులపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.